నమస్తే, నేను మీ సతీష్. మా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. జైలు బయట ఉన్నటువంటి బిల్డింగ్ నుంచి మా ఫోటోలు తీస్తున్నారు. ఈ రోజున మొత్తం SIT అధికారులే లీకులు ఇచ్చి పత్రికల్లో కూడా వార్తలు కథనాలు రాయిస్తూ ఉన్నారు. గడిచిన నెల రోజులుగా వార్తా కథనాలు అంటే ఏదైతే పత్రికల్లో వస్తున్నటువంటి వార్తా కథనాలు చదివితే ఛార్జ్ షీట్ చదవాల్సినటువంటి పని లేదు. ఇది పూర్తిగా మా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. దీనివల్ల మా కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి అంటూ ఈ రోజున ఏసీబీ కోర్టులో Dhanunjay Reddy తన ఆవేదనని వెల్లబుచ్చారు. ఏదైతే కనుక మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి Dhanunjay Reddy చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, SIT అధికారులే లీక్లు ఇచ్చి మా మీద వార్తలు రాయిస్తూ ఉన్నారు. ఈ రోజున వార్తాపత్రికల్లో మా వ్యక్తిత్వ హన్నాలు చేస్తూ ఉన్నారు. ఛార్జ్షీట్ అంతా కూడా అసలు పత్రికల్లో వచ్చినటువంటి కథనాలని బేస్ చేసుకునే ఛార్జ్షీట్ ప్రిపేర్ చేసినట్లుగా ఉంది. మేము ఎకరం విస్తీర్ణం ఉన్న జైల్లో ఉంటున్నాం, మా పక్కన ఉన్న బిల్డింగుల్లో వచ్చి ఫోటోలు తీస్తున్నారు. నాకు అసలు ఆస్తులు ఏమీ లేవు, నేను శాంట్రో కార్ మాత్రమే కొనుక్కున్నాను. Dhanunjay Reddy చేసిన వ్యాఖ్యలు ఇవి ఎలా చూడాలి సార్?
అంటే ఆయన ఏదో జడ్జి గారి దగ్గర ఆవేదన వ్యక్తం చేసినట్టుగా మనం మీడియాలో స్క్రోలింగ్లు చూస్తున్నట్లయితే ధనుంజయ రెడ్డికి ఎప్పుడైతే మరి మిథున్ రెడ్డిని రాజమండ్రి జైలు పంపారని వార్తలు వచ్చినాయో తను కూడా అక్కడ పోదామనా? ఇప్పుడు ఏ జైల్లో ఉన్నాడు ఆయన? బెజవాడ జైల్లోనా? ఎకర విస్తీర్ణం జైలు నచ్చలేదా? అంటే రాజమండ్రి జైలుకి వెళ్దాం అన్నట్టుగా కనపడుతోంది. అంటే మిథున్ రెడ్డిని అక్కడ పంపించారు, నన్ను ఇక్కడ ఎందుకు ఉంచారు? లేదు Mithun Reddy ఇంకే వసతులు అడిగినట్టున్నాడు. వెస్ట్రన్ కమోడ్ కావాలి, లేకపోతే ప్రోటీన్ ఫుడ్ కావాలి, లేకపోతే కిన్లే బాటిల్స్ కావాలి, ఒక డస్క్, లేకపోతే పెన్నులు, వైట్ పేపర్లు, టీవీ ఏదేదో అడిగాడు ఆయన. అంటే తనకు కూడా ఆ ఫెసిలిటీస్ కావాలి, ఆ జైలుకి వెళ్ళాలనా? ఇక్కడ ఎవరెవరో ఫోన్లు ఫోటోలు తీస్తున్నారు, వాళ్ళ గురించి ఎందుకు అసలు? ఇప్పుడు తను మాట్లాడుతూ ఏమన్నాడు, శాంత్రో కారు ఒకటే, మా ఆవిడ పేరు మీద ఇంకో కారు ఉంది, ఇవి తప్ప కారులు లేవు అంటున్నాడా?
మాదేం విలాసవంతమైన జీవితం అసలు.
విలాసవంతమైన కారుల్లో తిరిగారు అన్న దాంట్లో మొన్న ఏదో జగన్మోహన్ రెడ్డి కారు గురించి ఏదో వచ్చింది. సింగయ్య ఏది తొక్కి చంపిన కేసులో జగన్మోహన్ రెడ్డి కారు జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఉందా? ఎవరి పేరు మీద ఉంది? వైఎస్డి కృష్ణమోహన్ రెడ్డి పేరు మీద ఉందా? అంటే ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎవరెవరి పేర్ల మీద ఉన్న కార్లు వేసుకు తిరిగారు మీరు. ఇప్పుడు అంటే Dhanunjay Reddy తను పత్తిత్తని చెప్పుకునే ప్రయత్నమా? తనకేమీ తెలియదని తను ఇవాళ మాట్లాడుతున్నాడా? అసలు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరు? నువ్వు కాదా? నీ మీదే వైసీపీ వాళ్ళు ధ్వజం ఎత్తారు, ఎవరో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. జక్కంపూడి రాజానా?
ఏది నేను కలవడానికి వస్తే మా నియోజకవర్గంలో పనుల కోసం వస్తే గంటల గంటలు మమ్మల్ని కూర్చోబెట్టాడు, కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ అన్నా దొరుకుతుంది కానీ Dhanunjay Reddy అపాయింట్మెంట్ దొరికేది కాదు. అంతసేపు వెయిట్ చేసినా కూడా వెళ్తే ఒక నిమిషం రెండు నిమిషాలు ఇంకా వెళ్ళండి. ఇవన్నీ ఎవరన్నారు? ఆయన ఎవరో ఒక ఆయన వాసంశెట్టి సుభాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అతన్ని ఎలా ఇది చేశారు? మీ నియోజకవర్గానికి చెందిన మంత్రి జగన్మోహన్ రెడ్డి కనపడితే చాలు పాదాభివందనం చేస్తాడు, మరి నువ్వెందుకు చేయటం లేదు? మరి నీకు పదవి కావాలంటే నువ్వు ఎమ్మెల్సీ రేసులో ఉన్నావు, నీకు ఎమ్మెల్సీ అయిపోతుంది, పాదాభివందనం చేయమన్నాడని చెప్పింది ఎవరు? సుభాష్ చెప్పాడు Dhanunjay Reddy గురించి.
అంతకుముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా చెప్పారు, తన నియోజకవర్గంలో పనుల గురించి వెళ్తే అసలు ఏం స్పందించలేదు, గంటలు గంటలు కూర్చోబెట్టాడు బయటే అని చెప్పేసి.
వీళ్ళంతా ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా వీళ్ళు పొందిన అవమానాలు, పరాభవాలు నీ మీదే కదా టార్గెట్ చేసింది. అంటే Dhanunjay Reddy అప్పట్లో ఒక కలెక్షన్ సెంటర్ పెట్టాడని, అక్కడ నీ కౌంటర్స్ ఉండేయని, ఫస్ట్ కౌంటర్లో విజయసాయి రెడ్డి, సెకండ్ కౌంటర్లో సుబ్బారెడ్డి, థర్డ్ కౌంటర్లో సజ్జల, లాస్ట్ కౌంటర్లో Dhanunjay Reddy దాకా వస్తేనే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి దర్శనం. ఈ కౌంటర్లన్నింటిలో ముడుపులు చెల్లించుకుంటూ వెళ్ళాలని అప్పట్లో ఏది ఆ బీఫామ్స్ కోసం, జగన్మోహన్ రెడ్డి దర్శనం కోసం అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు లేకపోతే అక్కడ ఆ టికెట్ కావాలనుకుని వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ వాళ్ళ బాధలు. అంటే ఇతనే డిఫాక్టో సీఎంగా అప్పట్లో జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని సీఎం కార్యదర్శిగా ఉన్నావు. సీఎంఓనే కదా బదనామైంది. నువ్వు కార్యదర్శిగా ఉన్న సీఎంఓలో ఎంత చెడ్డ పేరు వచ్చింది. అది అసలు చీఫ్ మినిస్టర్ ఆఫీసా సెటిల్మెంట్ ఆఫీసా అయిపోయింది. సీఎంఓనే తీసుకొచ్చి తాడేపల్లి ఇంట్లో పెట్టుకున్నారు కిడ్నాపులు చేయడానికి ఆ సీఎంఓ. Dhanunjay Reddy మాటలు నాకున్నది శాంతిలో మా ఆవిడకు ఒక కారు ఉందంటే ఆమెది ఒక ఎపిసోడ్. ఆమెను అసలు అక్కడెక్కడో జేఎన్టీయూలో ఉన్నామని ఇక్కడికి తెప్పించుకోవటం, అపర్ణ మేడమ్ ఏదో ఉందా అసలు. మనం అసలు గమ్ అప్పట్లో ఏంటి అంకబాబుని ఎందుకు ఇబ్బంది పెట్టారు సీనియర్ జర్నలిస్ట్? ఎవరో ఒక ఐఏఎస్ భార్య దుబాయ్ నుంచి బంగారం తెచ్చింది, ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగింది, దాన్ని ఎవరో రాశారు, ఈయనేదో ఫార్వర్డ్ చేశారని ఆయన తీసుకుపోయి ఇది చేశారు. అరే ఎంత హింసించారు. ఇప్పుడేదో ఫోటోలు తీశారని అంటే అంటే ఏంటి మీరు ఇప్పుడు ఇక్కడ Dhanunjay Reddy ఇవాళ ఒక ఫ్రస్ట్రేషన్ కనపడుతుంది. సిట్లో ఏం జరుగుతుందో ఏంటో పత్రికల్లో వచ్చేస్తుందంటే ముందే. అంటే ఇతను ఎవరిని టార్గెట్ చేశాడో నాకైతే అర్థం కావటంలా. ఇప్పుడు ఇక నేను ఈ కేసులో నుంచి బయటకు రాలేను అనేటువంటి ఫ్రస్ట్రేషన్ ఈ విధంగా బరస్ట్ అవ్వటానికి కారణం, ఇంకా SIT నన్ను టార్గెట్ చేస్తుంది, ఇప్పుడు ఇదంతా చెప్పానని అంటున్నాడు.
ఏం టార్గెట్ చేసింది SIT మనకైతే అర్థం కావట్లేదు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ కేసుని ఐదు నెలల్లో ఈ విధంగా మరి ఒక కొలిక్కి తీసుకురావటం. ఇప్పుడు ఎన్ని వేల కోట్లు మీరు దోచేశారు మద్యం కుంభకోణంలో. అసలు నువ్వున్నావు Dhanunjaya Reddy, రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి ఎక్కడున్నావు? జూబ్లీ ఇంటర్నేషనల్ సెంటర్లో నువ్వు ఫలానా హైదరాబాద్. ఎవరిని కలిసావు? ప్రణయ్ ప్రకాష్కి నీకేంటి సంబంధం? వెంకటేష్ నాయుడికి నీకు ఏంటి సంబంధం? వాళ్ళు డెన్ ఇన్ఛార్జీలుగా మరి ఒక ఐదారు డెన్లు ఉన్నాయన్నారు. అంటే ఇప్పుడు నీ కదలికలు ఆ రోజు పలానా టైంకి పలానా చోట నువ్వు ఎందుకు తిరుగుతున్నావు? నీ వాహనాలు ఎందుకు వెళ్ళాయి? బాలాజీ గోవిందప్ప ఏంటి ఆయన? సిమెంట్ ఫ్యాక్టరీ ఫైనాన్స్ డైరెక్టరు, ఆయనకి నున్ను మరి సైఫ్కి ఏంటి సంబంధం? ఫలానా ఆగస్టు ఏడో తారీఖు ఆయన అక్కడ ఎందుకు తిరుగుతున్నాడు? ఇప్పుడు జూలై ఒకటిన అక్కడ ఎందుకు తిరుగుతున్నాడు? డెన్ల దగ్గర వీళ్ళకేంటి పని? వరుణ్ కుమార్ పురుషోత్తమ ఎవరైనా? Coffee boy, Banjara Hills coffee హౌస్లో పనిచేసేవాడితో మీరేంటి భేటీ? అతను కలవాల్సిన అవసరం ఏంటి? అంటే ఇక్కడ తనేదో ఈ కేసుకి ఏమీ సంబంధం లేదని. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఒకవైపు Narayana Swamy అరెస్ట్ అయ్యాడు, లిక్కర్లో కొద్దో గొప్ప కొంతమంది సంపాదించుకుంటే సంపాదించుకుని ఉండొచ్చు అన్నాడు. నేను నిజాయితీగా ఉన్నాను, నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నాడు. Narayana Swamy వ్యాఖ్యలు ఇవాళ ఏంటి మరొకటి, ఇద్దరు వైసీపీ నాయకులు నన్ను ఇరికిస్తున్నారు ఈ కేసులో అన్నాడు. అటు Narayana Swamy ఆ వ్యాఖ్యలు చేయడం, ఇటు ఇక్కడ Dhanunjaya Reddy జడ్జి దగ్గర ఈ వాదన, ఇదంతా కూడా చూస్తుంటే మనకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అతను ఇంతవరకు అసలు ఎందుకు నోరు తెరవలేదు, ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? Mithun Reddy Arrest అయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మౌనంగా ఉన్నాడంటే కారణం ఏంటి అంటే దొంగకి తేలుగుడితే ఎలా ఉందో అది. ఇప్పుడు మనకి మనం నీ సీఎంఓలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీ సీఎంఓ కార్యదర్శిని అరెస్ట్ చేశారు. మచ్చలేని అధికార Dhanunjaya Reddy, ఓఎస్డి ఆయన ఎవరు కృష్ణమోహన్ రెడ్డి, మోనికా బేడీకి నివాస పత్రం ఇచ్చాడు, అబూ సలేంకి రెసిడెన్స్ సర్టిఫికెట్ ఇచ్చినాడు, మచ్చలేని అధికారంట జగన్ దృష్టిలో. కృష్ణమోహన్ రెడ్డిని చూస్తే జాలేస్తుందంటే తనకి. ఏ రకంగా నువ్వు ఐఏఎస్ అయ్యావు, సర్పంచ్ స్థాయి నుంచి నువ్వు అసలు అండమాన్ నికోబార్ దానికి సెలెక్ట్ అవ్వటం ఏంటి, రాజశేఖర రెడ్డిని పట్టుకుని జీహెచ్ఎంసీలోకి రావడం ఏంటి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని ఏకంగా ముఖ్యమంత్రి కార్యాలయాన్నే అవినీతిమయం చేయడం, కుంభకోణాలకి పాల్పడటం, ఎవరో సిఎస్కిను ఫారెస్ట్ కన్జర్వేటరు నా బినామీలను రాస్తున్నారు, సిఎస్ అంట. ఎవరా సిఎస్? జవహర్ రెడ్డి నీ బినామీయా? ఇదంతా కూడా ఏంటంటే ఈ కేసులో ఇవాళ మెడలోతు కూరుకుపోయారు. ఇంత అవినీతి కుంభకోణాలకు పాల్పడ్డారని ఇవాళ మీడియా ఘోషిస్తోంది, అది తట్టుకోలేకపోతున్నారు.